గుంటూరులో డ్రగ్స్ కలకలం రేపింది. అంకిరెడ్డిపాలెం ప్రాంతంలో MDMA మత్తు పదార్థాన్ని సరఫరా చేస్తున్న ఇద్దరు యువకులను నల్లపాడు పోలీసులు అరెస్ట్ చేశారు. బెంగళూరు నుంచి డ్రగ్స్ తెచ్చి గుంటూరులో విక్రయించడం వీరి వీరి ప్రధాన లక్ష్యం. కేవలం డబ్బులు వస్తాయని ఆశతో మత్తు పదార్థాల వ్యాపారం మొదలుపెట్టిన యువకులు ఇరవై ఐదేళ్ల లోపే ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. నల్లపాడు CIVamshidhar మరియు సిబ్బంది చాకచక్యంగా చర్యలు తీసుకోవడంతో ఈ డ్రగ్స్ రాకెట్ బయటపడింది. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, అలవాట్లకు లోనవ్వద్దని DSPBanodaya హెచ్చరించారు. DSPBanodaya హెచ్చరించారు. డ్రగ్స్ వ్యవహారంలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఉన్న కఠిన చర్యలు తప్పవని పోలీసులు స్పష్టం చేశారు.
Good morning all print and electronic media persons కి. ఎస్టర్డే నిన్న twenty eleven twenty twenty five తేదీన మధ్యాహ్నం పదకొండున్నర గంటలకి ఈగల్ టీం వాళ్ళు గ్రౌండ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నల్లపాడు పోలీస్ వాళ్ళకి పదకొండు గ్రాముల M D M A, also called as ecstasy and molly drug అనే ఒక సింథటిక్ డ్రగ్ ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఒకరు విశాల్ అనే వ్యక్తి, age twenty three years, from Bengaluru. ఇతను సంజయ్ అనే వ్యక్తి నుంచి బెంగళూరు నుంచి దీన్ని పర్చేస్ చేసి ఆ, Guntur వైపు వచ్చారు. ఇతన్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళిన person Battula Srinivasarao, again age twenty four to twenty five years మధ్యలో ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా దీన్ని తీసుకొని వెళ్ళి సాగర్ ఇంకా మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని ట్రాన్స్పోర్టేషన్ లో తీసుకొని వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరి పొసెషన్ లో, విశాల్ ఇంకా ఆ, బత్తుల శ్రీనివాస్ అనే వీళ్ళిద్దరి పొసెషన్ లో కూడా ఈ లెవెన్ గ్రామ్స్ MDMA డ్రగ్ దొరకడం జరిగింది. వీళ్ళకి వీళ్ళెవరికి అమ్ముదాం అనుకుంటున్నారంటే, ఫార్వర్డ్ లింకేజ్ లో సాగర్ ఇంకా మొయిను మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఫార్వర్డ్ లింకేజ్ లో అమ్ముదామని అనుకున్నారు. బ్యాక్వర్డ్ లింకేజ్ లో మాకు దొరికిన పేరు ఏంటంటే సంజయ్ అనే వ్యక్తి ఫ్రమ్ బెంగళూరు. ఇంకా ముగ్గురు వ్యక్తులు అబ్స్కాండింగ్ లో ఉన్నారు ఈ పర్టికులర్ కేసులో. ఈ ముగ్గురిని కూడా మేము అప్రహెండ్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ ఇద్దరు వ్యక్తుల్ని, బత్తుల శ్రీనివాస్ ని అలానే విశాల్ సింగ్ చౌహాన్ అనే వీళ్ళిద్దరిని కూడా అప్రహెండ్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. One two two zero bar twenty twenty five of Nallapadu P S కింద వీళ్ళిద్దరి మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ MDMA అనే ఒక సింథటిక్ డ్రగ్ ని పొజెస్ చేసి దీన్ని ట్రాన్స్పోర్టేషన్ చేసి థర్డ్ పార్టీకి అమ్ముదామని అనుకుంటున్నారు. ఇది ఇప్పుడే కాదు, చాలా మంత్స్ నుంచి కూడా వీళ్ళు నెక్సెస్ తోని బెంగళూరు నుంచి తీసుకొని వచ్చి లోకల్లో సప్లై చేస్తున్నారు అని మాకు తెలిసింది. వన్స్ బ్యాక్వర్డ్ లింకేజ్ ఎప్పుడైతే మాకు దొరుకుతుందో, సంజయ్ అనే వ్యక్తిని దొరికిన తర్వాత బ్యాక్వర్డ్ లింకేజ్ కూడా బస్ట్ చేయడం దొ- జరుగుతుంది. లాస్ట్ త్రీ సిక్స్ మంత్స్ లో this is the third M D M A case Nallapadu police వాళ్ళు పట్టుకున్నది. ఆ, వీళ్ళని వెంటనే రిమాండ్ చేయడం జరుగుతుంది. అలానే ఫ్యూచర్ లో కూడా ఇలాంటి MDMA supply chain Nallapadu police limits లో గానీ, Guntur టౌన్ పోలీస్ లిమిట్స్ లో గానీ జరగకుండా చూసుకునే జాగ్రత్తలు చేపడుతున్నాము.